Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఊబకాయానికి ఒక మంచి చిట్కా చెప్పుకుందాము. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ చెట్టు ఉత్తరేణి చెట్టు. ఇప్పుడు దీని ఆకుల్ని యూజ్ చేసి మనం ఊబకాయానికి తగిన మందుని ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ఈ ఉత్తరేణి ఆకుల్ని యూజ్ చేసి ఆ మందుని తయారు చేసుకోవడం వలన మనకి నిజంగానే కొలెస్ట్రాల్ అనేది తగ్గుతుంది. పొయ్యి మీద ఒక కడాయి పెట్టి అర లీటర్ కొబ్బరి నూనె తీసుకుంటున్నాను నేను. ఈ ఆయిల్ మరిగేటప్పుడు ఈ ఉత్తరేణి ఆకుని అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే ఆ ఆకులో ఉన్న రసాన్ని ఆ నూనెలోకి దిగేంత వరకు బాగా వేగించి క్రిస్పీగా అయిన ఆకుని తీసేయాలి. ఈ ఆయిల్ బాడీకి అప్లై చేసుకొని బాగా మర్దన చేసుకోవటం వలన చాలా ఉపయోగం ఉంటుంది, వెయిట్ లాస్ అవుతుంది. మీరు ఇది కనుక తయారు చేసుకుంటే ఫస్ట్ వెయిట్ చెక్ చేసుకోండి. ఇది వాడుతున్నప్పుడు 15 రోజుల తర్వాత మళ్ళీ వెయిట్ చెక్ చేసుకోండి, రిజల్ట్ మీకే అర్థమవుతుంది. ఇప్పుడు వేగిపోయింది కదా, దీన్ని తీసేసుకుందాం. ఈ నూనె ఇలా వాడేసిన తర్వాత దాంట్లో ముద్దహారతి కర్పూరం కానీ కర్పూరం బిళ్ళలు కానీ ఒక 50 గ్రామ్స్ అందులో వేడి నూనెలోనే వేసి కలిపితే కరిగిపోతాయి. అప్పుడు ఆ నూనెని దించి చల్లార్చిన తర్వాత ఏదైనా బాటిల్లో కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకోవచ్చు.
ఇలా స్టోర్ చేసిన దాన్ని 1-2 నెలలు వాడితే మీకు మంచి రిజల్ట్ వస్తుంది. మేము ఇది స్వయంగా వాడాము. వాడితే మేము వాడిన ఒక పాపకి వాడాము. ఆ పాప 15 డేస్లో 2 kgs తగ్గింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మా నోటిఫికేషన్ కనుక మీకు రావాలంటే.